ASIA CUP దీనికి ఇండియన్ టీంని అజిత్ అగార్కర్ ప్రకటించాడు చీఫ్ సెలెక్టర్గా. సరే, సూర్యకుమార్ యాదవ్ని క్యాప్టెన్గా పెట్టారు. అయితే ఇక్కడ వైస్ క్యాప్టెన్గా శుభ్మన్ గిల్ని తీసుకొచ్చారు. దీంతో ఒక పెద్ద రగడ స్టార్ట్ అవుతుంది. అంటే శుభ్మన్ గిల్ని తీసుకురావడం అనేది ఒక టాపిక్ అయితే, అసలు శ్రేయస్ అయ్యర్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు? ఐపీఎల్లో అంత అద్భుతంగా ఆడాడు, వన్డే ఫార్మాట్కి పక్కాగా సూట్ అయ్యే వ్యక్తి. మీరు లోకల్ టోర్నమెంట్లు ఆడండి అంటే లోకల్ టోర్నమెంట్లు ఆడాడు. ఆ లోకల్ టోర్నమెంట్లో కూడా వాళ్ళ టీం తరఫున అద్భుతంగా ఆడాడు. తర్వాత ఐపీఎల్కి వచ్చాడు, ఐపీఎల్లో కూడా అద్భుతంగా ఆడాడు. ఇన్ని జరిగిన తర్వాత కూడా శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడం అంటే పూర్తి రాజకీయమేది అనేది ఒక విషయం అయితే, రెండోది యశస్వి జైస్వాల్ని ఎందుకు పక్కన పెట్టేశారు? శుభ్మన్ గిల్ని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? యశస్వి జైస్వాల్ ఇప్పుడు శుభ్మన్ గిల్ని తీసుకురావడం వల్ల అసలు యశస్వి జైస్వాల్కి అవకాశం లేకుండా పోయింది. రెండోది ఇంకోటి మాట్లాడింది, తిలక్ వర్మని అసలు పక్కన పెట్టాలన్న టాపిక్ వచ్చింది, కానీ తిలక్ వర్మని పక్కన పెట్టడం కాదని మేము భావించామని చెప్పి టీమ్ మేనేజ్మెంట్ మాట్లాడుతుంది. కానీ తిలక్ వర్మని మీరు టీంలో పెట్టుకున్నా కూడా ప్లేస్ ఎక్కడ ఉంది మీకు? పేరుకైతే తిలక్ వర్మని పెట్టుకున్నారు, కానీ మీరు ఎప్పుడైతే శుభ్మన్ గిల్ని తీసుకురావడంతో పాటు శుభ్మన్ గిల్ని వైస్ ప్రెసిడెంట్ చేశారో, వైస్ క్యాప్టెన్ చేశారో, అప్పుడు అతన్ని టీంలో అతని ప్లేస్ పక్కా. మరి ఇంకా అసలు ఇప్పుడు తిలక్ వర్మ ఆడడానికి ప్లేస్ ఎక్కడుంది? పైగా జితేష్ శర్మని తీసుకొచ్చారు. జితేష్ శర్మనేమో వికెట్ కీపర్గా అనౌన్స్ చేశారు. మరి సంజు శాంసన్ అంటే సంజు శాంసన్ ఆడతాడు, జితేష్ శర్మ ఆడతాడంటే జితేష్ శర్మ ప్లేస్ కూడా పక్కానే కదా వికెట్ కీపర్గా. ఇంకా అసలు తిలక్ వర్మకి ప్లేస్ ఎక్కడుంది? ఇంత ఫామ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ని ఎందుకు తీసుకోలేదు? ఆ రెండు ఆల్రెడీ టెస్ట్ కెప్టెన్గా ఉన్న శుభ్మన్ గిల్ని దీంట్లో తీసుకోవాల్సిన అవసరమే ఉంది. అంతా టీం అంతా కూడా బాగా నడుస్తున్న టైంలో తీసుకొచ్చి డిస్టర్బ్ చేసి యశస్వి జైస్వాల్కి ప్లేస్ లేకుండా చేయడం ఏంటి? ఇదంతా కూడా చాలా కాంట్రవర్సీ అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఓపెనర్స్గా సంజు శాంసన్ను అలాగే శర్మ వస్తారనేది, అభిషేక్ శర్మ వస్తారనేది నిర్వివాదాంశం.
ఏమన్నా అంటే ఇప్పుడు అజిత్ అగర్కర్ ఏం చెప్తున్నాడు, అభిషేక్ శర్మ కానీ యశస్వి జైస్వాల్ కానీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని తీసుకోవాలి. అభిషేక్ శర్మకున్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే బౌలింగ్ వేస్తాడని చెప్తున్నాడు. ఓకే ఫైన్, కానీ కేవలం ఓపెనర్గానే ఆడించాలని ఏముంది, వన్ డౌన్లో కూడా ఆడించవచ్చు, అవకాశం కూడా ఉంది కదా. మరి అక్కడ ఏమాత్రం అవకాశం లేని ప్లేస్లోకి శుభ్మన్ గిల్ నట్ట తీసుకొచ్చారు. ఆ ప్లేస్లో నిన్నటిదాకా ఆడింది ఎవరు? సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్ ఆడాడు వన్ డౌన్లో. ఆ తర్వాత తన ప్లేస్ని త్యాగం చేసి తిలక్ వర్మని తీసుకొచ్చాడు ఆ ప్లేస్లోకి. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆడాలి, శుభ్మన్ గిల్ కూడా ఆడాలంటే ఎట్ట కుదురుతుంది? అంటే ఎవరో ఒకళ్ళు తప్పుకోవాలి ఉన్న ప్లేసుల్లో నుంచి. ఎవరు తప్పుకోవాలి? సూర్యకుమార్ యాదవ్ తప్పుకోవాలా, తిలక్ వర్మ తప్పుకోవాలా? అంటే సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్ కాబట్టి అతను తప్పుకునే ఛాన్స్ లేదు. వైస్ క్యాప్టెన్ కాబట్టి శుభ్మన్ గిల్ ప్రతి మ్యాచ్ ఆడతాడు. అంటే తిలక్ వర్మకి ప్లేస్ లేదు. పేరుకే తిలక్ వర్మకి మీరు ప్లేస్ ఇచ్చారు తప్ప టీంలో ఫైనల్ 11లో ఆడే అవకాశం తిలక్ వర్మకి లేకుండా చేశారు మీరు. అలాగే యశస్వి జైస్వాల్ని తీసేసి రిజర్వ్లో పెట్టేశారు. అసలు శ్రేయస్ అయ్యర్ని తీసుకొనే తీసుకోలేదు. శ్రేయస్ అయ్యర్ని ఎందుకు తీసుకోలేదు అంటే శ్రేయస్ అయ్యర్ని తీసుకోవడానికి శ్రేయస్ అయ్యర్ తప్పు లేదు, మా తప్పు లేదు. ఏ ప్లేస్లో ఆడిస్తాం శ్రేయస్ అయ్యర్ని అని అడుగుతున్నాడు. మరి ఏ ప్లేస్లో ఆడిద్దామని తీసుకొచ్చావు నువ్వు శుభ్మన్ గిల్ని? దీనికి సమాధానం ఉండదు మళ్ళీ అగార్కర్ దగ్గర. వీళ్ళు చేసే రాజకీయాలన్నీ ఇలాగే ఉంటాయి. ఇలాగే ఎంతోమంది జీవితాలు నాశనం చేశారు ఈ సెలెక్టర్ల పేర్లతోటి. వీళ్ళందరూ కూడా రాజకీయాలు చేసి క్రికెట్ తోటి రాజకీయాలు ఆడి కొంతమంది ప్లేయర్ల జీవితాలను, చాలామంది ప్లేయర్ల జీవితాలు నాశనం అయిపోయినాయి ఈ క్రికెట్ రాజకీయాల వల్ల. ఇప్పుడు అందులో బలైపోతున్న వాళ్ళల్లో ఒకడు ఇప్పుడు శ్రేయస్ అయ్యర్. సరే, మొన్న ఇంగ్లాండ్ సిరీస్లో బ్రహ్మాండంగా బౌలింగ్ చేసిన ని పక్కన పెట్టేశారు. ఏంటంటే రెస్ట్ అన్నారు. సరే ఓకే, బుమ్రాని తీసుకున్నారు. బుమ్రాని తీసుకోవడం కూడా తప్పే, బుమ్రా కరెక్ట్, ఎందుకంటే టీ20లు కాబట్టి ఎక్కువ బాల్స్ వేయాల్సిన పని లేదు. స్టార్టింగ్లో ఒక 2 ఓవర్లు, లాస్ట్లో ఒక 2 ఓవర్లు, లేదంటే మధ్యలో ఒక ఓవర్, ఆ తర్వాత ఫైనల్గా ఒక ఓవర్ వేస్తే సరిపోతుంది కాబట్టి బుమ్రాని తీసుకోవడం తప్పలేదు. సిరాజ్ని రెస్ట్ అన్నారు. ఇంత ఫామ్లో ఉన్న సిరాజ్ని పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అతనికి కూడా టీంలో ఉంచితే బాగుండేదేమో అని కొంతమంది మాట్లాడతారు. సరే ఓకేలే పర్లేదు, ఎందుకంటే బుమ్రా ఉన్నాడు కాబట్టి పర్లేదులే అని చాలామంది మాట్లాడతారు. ఓకే, సిరాజ్ విషయం పెద్ద కాంట్రవర్సీ అవ్వట్లేదు, కానీ యశస్వి జైస్వాల్ విషయం కొంచెం కాంట్రవర్సీ అవుతుంది. కానీ శ్రేయస్ అయ్యర్ విషయం మాత్రం ఖచ్చితంగా క్వశ్చన్స్, చాలా క్వశ్చన్స్ రైజ్ చేస్తుంది అగార్కర్ అండ్ టీం మీద. అంటే ఈ సెలక్షన్ టీం ఏదైతే ఉందో సెలక్షన్ టీం వాళ్ళ మీద చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి.
మరి రేపొద్దున శుభ్మన్ గిల్ ఏమాత్రం సరిగా ఆడకపోయినా కూడా ఇది ఇంకా పెద్దదవుతుంది. మీరు అసలు శ్రేయాస్ అయ్యర్ని తీసుకుని ఉంటే, లేదంటే యశస్వి జైస్వాల్ని తీసుకుని ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు అని చెప్పి అనే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు శుభ్మన్ గిల్ మీద వైస్ క్యాప్టెన్సీతో పాటు ఈ బ్యాటింగ్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాల్సిన బాధ్యత కూడా అతని మీద ఉంది. సూర్యకుమార్ యాదవ్ ఏజ్ కొంచెం ఎక్కువే కాబట్టి సరే, అతను సక్సెస్లో ఉన్నంతసేపు అతను ఉంచుతారు. సక్సెస్ ఏమాత్రం తేడా వచ్చినా కూడా శుభ్మన్ గిల్ని మళ్ళీ క్యాప్టెన్ చేస్తారనమాట టీ20లు కూడా. అంటే మళ్ళా మూడు ఫార్మాట్లకి ఒకటే క్యాప్టెన్ ఉండేలాగా మళ్ళీ చేయాలన్న కార్యక్రమం పెట్టుకున్నట్టుగా కనబడుతోంది BCCI. సో దీనికి అనుగుణంగానే సెలెక్టర్లు ఇప్పుడు తీసుకొచ్చి ఇందులో ఫిట్ చేశారు, బలవంతాన శుభ్మన్ గిల్ని ఫిట్ చేశారు అనేది క్లియర్గా కనబడుతోంది. సో చూడాలి మరి ఆసియా కప్లో శుభ్మన్ గిల్ ఏమాత్రం పెర్ఫార్మెన్స్ చేస్తాడు. పెర్ఫార్మెన్స్ చేస్తే సేఫ్ అవుతారు అజిత్ అగార్కర్ లాంటి వాళ్ళు, లేదంటే మాత్రం అసలు అజిత్ అగార్కర్ పోస్టుకు కూడా పెద్ద తేడా వచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ సెలెక్టర్ల విషయంలో సెలెక్టర్లు, కోచ్ వీళ్ళిద్దరూ చాలా కాంట్రవర్షియల్గా ఉన్నారు. మొన్న అసలు ఇంగ్లాండ్ టూర్ కనుక ఇండియా టీం ఓడిపోయి ఉంటే అసలు కోచ్ గంభీర్ పరిస్థితి ఏంటి అనేది కూడా డౌట్ ఉండేది. లక్కీగా అదేదో డ్రా చేసుకుని వచ్చారు కాబట్టి గంభీర్ని ఇంకా అలా ఉంచారు. అజిత్ అగార్కర్ పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే ఈ అజిత్ అగార్కరే రోహిత్ శర్మ రిటైర్మెంట్లో ఉన్న హ్యాండ్ ఉన్నది అజిత్ అగార్కర్కి, అలాగే గౌతమ్ గంభీర్కి అనేది అందరూ మాట్లాడుతున్న అంశం. విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ వెనకాల కూడా వీళ్ళిద్దరే ఉన్నారు, అజిత్ అగార్కర్ అండ్ గౌతమ్ గంభీర్. అశ్విన్ రిటైర్మెంట్ వెనకాల కూడా బలవంతాన్ని రిటైర్మెంట్ అవడానికి కూడా వీళ్ళిద్దరే కారణం అనేది ఆరోపణలు ఉన్నాయి. సో ఇన్ని ఆరోపణలు ఉన్నా కూడా ఇంకా బీసీఐ వాళ్ళని కొనసాగిస్తుందంటే అసలు BCCIలో ఏం జరుగుతుంది అనేది కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం. అంతా రాజకీయాలు, మొత్తం క్రికెట్ రాజకీయాలు, మొత్తం మామూలు బయట రాజకీయాలు అనుకుంటాం కానీ క్రికెట్లో అంతకి మించి 100 రెట్లు రాజకీయాలు ఉంటాయి. సో ఈ రాజకీయాల్లో మరి నెగ్గుకు రాగలుగుతాడా భవిష్యత్తులో అయినా శ్రేయస్ అయ్యర్ నెగ్గుకు రాగలుగుతాడా? తను ఎక్కడ ఆడినా కూడా తన బ్యాట్ తోటి సమాధానం చెప్తూ మళ్ళీ టీంలోకి రాగలుగుతాడా లేదా ఇలాగే బలి అయిపోతాడా ఏంటనేది రాబోయే రోజులు చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, వీలుంటే thanks button కూడా నొక్కండి. Thank you very much.